Welcome to news at ten P M. Tollywood లో ఎంప్లాయీస్ ఫెడరేషన్ ప్రొడ్యూసర్స్ మధ్య వార్ నడుస్తోంది. ముప్పై శాతం వేతనాల కోసం సినీ కార్మికులు డిమాండ్ చేస్తున్నారు. కాగా స్థాయిలో పెంచడం అసాధ్యమని తేల్చి చెప్పారు నిర్మాతలు. డిమాండ్లకు ఒప్పుకుంటేనే షూటింగ్స్ కు వస్తామంటున్నారు కార్మికులు. అయితే కార్మికుల బెదిరింపులకు భయపడమని ఫిల్మ్ ఛాంబర్ స్పష్టం చేసింది. కొత్త వాళ్లతో షూటింగ్స్ చేస్తామంటుంది ఛాంబర్. అయితే ఛాంబర్ నిర్ణయంతో కార్మికులు ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. ఇక మరోవైపు ఫెడరేషన్ సభ్యులకు Federation of Western India Cine Employees సంఘీభావం తెలిపారు. ఈ క్రమంలోనే టాలీవుడ్ బంద్ వ్యవహారం మరో మలుపు తిరిగింది. బయటి వారితో షూటింగ్లకు రెడీ అయ్యారు ప్రొడ్యూసర్లు. ఛాంబర్ కి అనుబంధంగా ప్రొడ్యూసర్స్ గిల్డ్ తో కలిపి కొత్త టెక్నీషియన్లను తీసుకునేందుకు ఆన్లైన్లోనే అప్లికేషన్లు ఇచ్చింది. వెయ్యి రూపాయలతో టెక్నీషియన్లకు కొత్త మెంబర్షిప్ కార్డులు ఇస్తామని ఛాంబర్ వెల్లడించింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో బండి సంజయ్ కు మరోసారి నోటీసులు జారీ అయ్యాయి. ఈ నెల ఎనిమిదిన విచారణకు హాజరు కావాలని సిట్ నోటీసులు ఇచ్చింది. ఎనిమిదిన మధ్యాహ్నం మూడు గంటలకు విచారణకు రావాలని పోలీసులు కోరారు. విచారణకు హాజరవుతానని కూడా బండి సంజయ్ తెలిపారు. టీజీఈపీ సెట్, ఎంసెట్ కౌన్సిల్ ప్రక్రియలో అధికారులు వ్యవహరిస్తున్న తీరుతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడే పరిస్థితి ఏర్పడిందని ఓయూ జేఏసీ అధ్యక్షుడు గెడ్డం శ్రీను అన్నారు. ఓయూ ఆర్ట్స్ కాలేజీ ఆవరణలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ T G E P CET, EAMCET second phase counselling ప్రక్రియలో అధికారులు టీసీ కంపల్సరీ అని కండిషన్స్ పెట్టడంతో విద్యార్థులు సీసాప్ దోస్తు ద్వారా డిగ్రీలో జాయిన్ అయ్యే అవకాశం కోల్పోయే పరిస్థితి ఏర్పడిందని అన్నారు. ఇటు ప్రైవేటు కాలేజీలను బలోపేతం చేసే విధంగా అధికారుల చర్యలు ఉన్నాయని, అదే విషయాన్ని కూడా ఉన్నత విద్యాశాఖ council chairman, technical education commissioner దృష్టికి తీసుకువెళ్లామని కూడా తెలిపారు. మరి ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్పందించి విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని కౌన్సిలింగ్ ప్రక్రియలో నిబంధనలను నడిపించాలని కూడా, సడలించాలని కూడా డిమాండ్ చేశారు. రంగారెడ్డి జిల్లా మైలార్దేవ్పల్లి పిస్ పరిధిలోని ఫ్లాట్ చదును చేస్తూ ఉండగా హనుమంతుడి బయటపడింది. ఈ విషయం తెలుసుకున్న స్థానికులు భారీగా చేరుకుని ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. మైలార్దేవ్పల్లి డివిజన్ పరిధిలోని మధుబన్ కాలనీ వద్ద గల ఇందిరాగాంధీ సొసైటీ వద్ద మట్టిని చదును చేస్తూ ఉండగా హనుమంతుని విగ్రహం కనిపించింది. దీంతో స్థానికులు అక్కడికి చేరుకుని హనుమంతుని విగ్రహానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని Zomato online food service delivery riders Uppal P S ముందు నిరసన చేశారు. గత రెండు నెలలుగా తమకు రావాల్సిన ఇంటెన్సిటివ్స్ తగ్గించారని, శాలరీలు, ఇన్సూరెన్స్లు ఇవ్వకుండా జొమాటో యాజమాన్యం ఇబ్బందులకు గురి చేస్తుందని జొమాటో రైడర్స్ ఆందోళన చేశారు. ఇదేమని అడిగినందుకు తమపైనే యాజమాన్యం కేసులు పెడుతుందని డెలివరీ బాయ్స్ ఆవేదన వ్యక్తం చేశారు.
ఇటు ఈగల్ టీమ్ ఆపరేషన్లో నాలుగు పాయింట్ రెండు కోట్ల రూపాయల విలువ చేసే ఎనిమిది వందల నలభై ఏడు కిలోల గంజాయి పట్టుబడింది. ఇరవై ఆరు ప్యాకెట్లో నాలుగు వందల పదకొండు ప్యాకెట్ల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఈ ఘటనలో ఒడిశాకు చెందిన ఇద్దరిని అరెస్ట్ చేశారు. రక్షణ కోసం ఉపయోగించిన తల్వార్తో పాటు వాహనం, సెల్ ఫోన్ను సీజ్ చేశారు. మహేంద్రా బొలారో వాహనాన్ని స్వాధీనం చేసుకున్నారు. బెట్టింగ్ గేమ్స్ ఆడకుండా ఉండలేకపోయానని, అందుకే అప్పులు పాలయ్యానని, అవి తీర్చడానికి మరో మార్గం లేక ఆత్మహత్య చేసుకుంటున్నానని నరేష్ అనే వ్యక్తి సూసైడ్ రాసి చనిపోయాడు. బెట్టింగ్ యాప్స్ కు బానిసై ఆర్థిక ఇబ్బందులు తాళలేక ఆటోనగర్లోని పోస్టల్ డిస్పాచ్ సెక్షన్స్ లో విధులు నిర్వహిస్తున్న నరేష్ ఆత్మహత్యకు పాల్పడ్డాడు. వనస్థలిపురం పోలీస్ స్టేషన్ పరిధి సహారా ఎస్టేట్ గేటెడ్ కమ్యూనిటీ కాలనీలో నివాసం ఉంటున్న ఆంధ్రప్రదేశ్ విజయనగరం జిల్లా బొబ్బిలికి చెందిన ఆనమ నరేష్ భార్య పాపతో నివసిస్తున్నారు. నరేష్ గత కొన్నేళ్లుగా ఆన్లైన్ బెట్టింగ్ కు బానిసై ఆర్థికంగా నష్టపోయి సుమారు పదిహేను లక్షలు అప్పులు చేసినట్లు తెలుస్తోంది. మరి ఇటీవల అనారోగ్యంతో ఇంట్లో ఉంటున్న నరేష్ అప్పులు తీర్చే మార్గం కనిపించక ఆత్మహత్య చేసుకున్నాడు. ఇంట్లో ఆయన రాసిన సూసైడ్ నోట్ కూడా లభ్యమైంది. వనస్థలిపురం పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. వికారాబాద్ జిల్లా పూడూరు మండలం దామగుండం అడవి ప్రాంతంలో నేవీ రాడర్ స్థలంలో ఒడిశా రాష్ట్రం నుంచి పనులు చేసేందుకు కొన్ని కుటుంబాలు వచ్చాయి. ఒడిశా రాష్ట్రానికి చెందిన కృష్ణ అనే యువకుడు అదే ప్రాంతానికి చెందిన ఎనిమిదేళ్ల పాపపై అత్యాచారానికి ప్రయత్నించాడు. పాప అరుపులతో స్థానికులు గమనించి యువకుడిని చితకబాదారు. స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో యువకుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నేవీ రాడర్ ప్రాంతంలో పోలీసులు వివరాలు సేకరించి నిందితుడిని చేనుగోమల్ పోలీసులు స్టేషన్కి తరలించారు. ఇటు వికారాబాద్ జిల్లా పెద్దేముల్ మండలంలోని పలు గ్రామాల్లో గత అర్ధరాత్రి తర్వాత ఒకటి గంటల సమయంలో భారీ శబ్దాలు వినిపించాయి. దీంతో రెండు మూడు ప్రాంతాల తండావాసులు భయభ్రాంతులకు గురయ్యారు. పెద్దేముల్ మండలం పరిధిలోని సిద్ధన్న మడుగు తండా, ఆత్మకూర్ కాత్కూర్ తండా, ఎర్రగడ్డ తండాల్లోని గత రాత్రి భారీ శబ్దాలు వినపడ్డాయని గ్రామస్తులు పేర్కొన్నారు. దీంతో గ్రామస్తులంతా ఏకమై ఉదయం ఈ విషయాన్ని పోలీసులకు తెలియజేశారు. పోలీసులు గ్రామ పరిధిలోని ఓ క్రషర్ మిషన్ ని పరిశీలించగా అక్కడ ఎలాంటి బాంబు బ్లాస్టులు జరగలేదు. దీంతో గ్రామస్తులు భూ భూ ప్రకంపనలేమైనా ఉండవచ్చునని కూడా అనుమానిస్తున్నారు. ప్రభుత్వ ఉన్నతాధికారులు వాస్తవాలను తెలియచేయాలని కూడా కోరారు. రామగుండం ఆర్ఎఫ్సిఎల్లో యూరియా ఉత్పత్తి పునఃప్రారంభమైంది. గత నెల పదహారున అమోనియా ప్లాంటులో ఏర్పడ్డ లీకేజీతో యూరియా ఉత్పత్తి నిలిచిపోయింది. ఇరవై రోజుల మరమ్మతుల అనంతరం గత రాత్రి నుంచి యూరియా ఉత్పత్తి ప్రారంభించారు. వార్షిక మరమ్మతులు, సాంకేతిక లోపం కారణంగా తెలంగాణకు జూన్లో పద్నాలుగు వేలు, అలాగే జూలైలో పదహారు వేలు టన్నుల యూరియా సరఫరా జరిగింది. ఆగస్టులో అరవై ఐదు వేల టన్నుల యూరియా తెలంగాణకు సరఫరా చేయాలని సంబంధిత మంత్రిత్వ శాఖ ఆదేశాలు జారీ చేసింది.
శ్రావణ మాసం ప్రారంభోత్సవాన్ని పురస్కరించుకుని జగిత్యాల జిల్లా మల్యాల మండలంలోని ప్రసిద్ధ కొండగట్టు ఆంజనేయ స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తుల రద్దీతో ఆలయం సందడి వాతావరణాన్ని సంతరించుకుంది. ఉదయం నుంచే వేలాది మంది భక్తులు ఆలయాన్ని దర్శించుకునేందుకు తరలివచ్చారు. స్వామివారికి అభిషేకాలు, అర్చనలు, హారతులు ఘనంగా నిర్వహించారు. అలాగే ఆలయ ప్రాంగణమంతా శ్రద్ధతో భక్తులు హారతులు సమర్పిస్తూ ఇతర ప్రాంతాల నుంచి విచ్చేసిన భక్తులు ప్రత్యేక అనుభూతిని పొందారు. లడ్డూ ప్రసాదం కౌంటర్ వద్ద భక్తులు బారులు తీరారు. కౌంటర్ల సంఖ్య పెంచితే బాగుండేనని భక్తులు అభిప్రాయపడ్డారు. ఆదిలాబాద్ జిల్లా అనుకుంటలో దొంగలు హల్చల్ చేశారు. ఈ ఊర్లో తరచూ దొంగలు పడుతూ ఉండడంతో గ్రామస్తులంతా రాత్రి వేళలో కాపలా కాస్తున్నారు. కానుకుంట వాసులు దొంగల భయంతో చేతుల్లో కర్రలు తీసుకుని రాత్రంతా రోడ్లపై కావలి కాస్తున్నారు. రోడ్డుపైకి వచ్చిపోయే వారిని కర్రలతో తిరుగుతున్న వారు ఆపి ప్రశ్నించడంతో వాహనదారులు, పాదచారులు భయంతో భయపడుతున్నారు. వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలంలోని చెరువును దేవాదుల నీటితో నింపాలని బీజేపీ ఆధ్వర్యంలో కట్రియాల గ్రామం వద్ద వరంగల్ ఖమ్మం జాతీయ రహదారిపై రైతులు రాస్తారోకో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీఆర్ఎస్ పార్టీ కూడా మద్దతు పలికింది. కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి కుందూరు మహేందర్ రెడ్డి, జిల్లా కార్యదర్శి జడ సతీష్, కిసాన్ మోర్చా జిల్లా కార్యదర్శి పింగిలి సంపత్ రెడ్డి, రైతులు, మహిళలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహేందర్ రెడ్డి మాట్లాడుతూ ఇప్పటికైనా ప్రభుత్వం దేవాదుల నీటిని విడుదల చేసి ఎండిపోతున్న పంటలను కాపాడాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. లేదంటే ఎమ్మెల్యే ఇంటిని ముట్టడిస్తామని కూడా హెచ్చరించారు. దొంగలు చాకచక్యంగా మహిళల వద్ద ఉన్న పర్సులు చోరీ చేసిన ఘటన నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలంలో చోటు చేసుకుంది. సోమరిపేట గ్రామానికి చెందిన కొడరి మంజుల, ఎడ్ల వనిత ఖానాపూర్ నుంచి సోమరిపేటకు వెళ్లడానికి ప్రయాణ మార్గంలో కూర్చొని ఉన్నారు. సోమరిపేట బస్సు రాగానే బస్టాండ్లో జనం ఎక్కువగా ఉండడంతో దొంగలు చేతివాటం ప్రదర్శించారు. బస్సు ఎక్కుతున్న ప్రయాణికులను అదును చేసుకుని దొంగలు పర్సు ఎత్తుకు వెళ్లారు. ఇక మంజుల పర్సులో పదకొండు వందల మూడు వందల రూపాయలు, ఏటీఎం, పాన్ కార్డులు, ఫోటోలు కూడా ఉన్నాయి. ఇక వనిత పర్సులో ఐదు వందల రూపాయలు, ఆధార్ కార్డ్స్ కూడా ఉన్నాయని బాధితులు తెలిపారు. బాధితుల ఫిర్యాదు మేరకు ఖానాపూర్ పోలీసులు బస్టాండులో తనిఖీలు జరిపి విచారణ చేపట్టారు. పెద్దపల్లి జిల్లాలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు పర్యటనలో ఆ పార్టీలో నాయకుల మధ్య వర్గపోరు బట్టబయలైంది. కమాన్ వద్దకు చేరుకున్న రాష్ట్ర నాయకునికి స్వాగతం పలికే క్రమంలో గుజ్జుల రామకృష్ణారెడ్డి, దుగ్యాల ప్రదీప్ రావు వర్గీయుల మధ్య తోపులాట జరిగింది. నాయకుల ముందే ఒకరినొకరు దూషించుకున్నారు. పరిస్థితి చేయి దాటుతూ ఉండడంతో కార్యకర్తలను పోలీసులు చెదరగొట్టారు.
మామ తీసుకున్న అప్పును కోడలు కొడుకు తీర్చలేదంటూ ఇంటి నుంచి గెంటేసిన ఘటన కామారెడ్డి జిల్లా మున్సిపల్ పరిధిలోని పంతొమ్మిది వార్డులో చోటు చేసుకుంది. ఇటు పాత విశ్వనాథం కూతురు దివ్య తారక మంజుల వాళ్ల మామకు పాత విశ్వనాథం లక్ష రూపాయలు రెండు వేల పదిహేనవ సంవత్సరంలో అప్పుగా ఇచ్చాడు. కొడుకు కోడలికి తెలియకుండా ఇల్లును రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. మీ మామ మాకు అప్పు చెల్లించలేదంటూ ఇంటి నుంచి కొడుకు కోడలు పిల్లలను గెంటేశారని బాధితులు వాపోయారు. తన కొడుకు వికలాంగుడు అని బ్రతిమలాడినా వినకుండా ఇంటి నుంచి బయటకు గెంటేసి తాళం వేసి వెళ్లిపోయారని చెప్పారు. ఇక మా మామ తీసుకున్న అప్పుకు మాకు ఎలాంటి సంబంధం లేదని, తమకు తెలియకుండా ఇల్లు రిజిస్ట్రేషన్ చేసుకోవడం అన్యాయమని కూడా అన్నారు. ఇక తనకు అధికారులు న్యాయం చేయాలని కోరారు. బీఆర్ఎస్ బృందం కన్నేపల్లి లక్ష్మీ పంపు హౌస్ ముట్టడిని కాంగ్రెస్ శ్రేణులు ఖండించారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా లక్ష్మీ పంపు హౌస్ గేటు వద్ద కాంగ్రెస్ నాయకులు వేప కొమ్మలతో పసుపు నీళ్లు చల్లి శుద్ధి చేశారు. మాజీ C M K C R, K T R down down అంటూ నినాదాలు చేశారు. గత ప్రభుత్వం హయాంలోనే కాళేశ్వరం కాస్త కూళేశ్వరంగా మారిందని ఈజీసీ రాష్ట్ర సభ్యులు దండు రమేష్, జిల్లా గ్రంథాలయ చైర్మన్ కోట రాజబాపు విమర్శించారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే కన్నేపల్లి పంప్ హౌస్ మోటార్లు మునిగాయని, బీఆర్ఎస్ బృందం మోటార్లు ఆన్ చేయడానికి రావడం సిగ్గుచేటని కూడా విమర్శించారు. కాళేశ్వరం ప్రాజెక్టుతో ఈ ప్రాంతానికి ఎకరం పంటకు కూడా నీరు అందలేదని కూడా తెలిపారు. కమిషన్ల కోసమే ఈ ప్రాజెక్టు నిర్మించారని కూడా ఆరోపించారు. బీఆర్ఎస్ పార్టీని బదనాం చేయడమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని మాజీ మంత్రి రెడ్యా నాయక్ విమర్శించారు. మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలం కేంద్రంలోని మాజీ మంత్రి రెడ్యా నాయక్ మీడియాతో మాట్లాడారు. కాళేశ్వరం కమిషన్ కాంగ్రెస్ పార్టీ కమిషన్గా పనిచేసిందని దుయ్యబట్టారు. పీసీ ఘోష్ కాంగ్రెస్ కార్యకర్తలుగా రిపోర్టులు ఇచ్చారని కూడా తెలిపారు. kcr హయాంలో కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టును నీరుగార్చి లక్ష ఎకరాలను ఎండబట్టే కుట్రలకు ఈ ప్రభుత్వం తెరలేపిందని ఆరోపించారు. తెలంగాణ రైతాంగం పట్ల కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని కూడా తెలిపారు. స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించకుండా గ్రామాల అభివృద్ధిని కాంగ్రెస్ ప్రభుత్వం కుంటుపడేలా చేస్తుందని కూడా విమర్శించారు. రాబోయే స్థానిక ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అత్యధిక స్థానాలు గెలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ములుగు జిల్లా వెంకటాపురంలో బుధవారం జరిగే బంద్ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని భారతీయ కమ్యూనిస్టు పార్టీ పిలుపునిచ్చింది. ఏజెన్సీ ప్రాంతమైన వెంకటాపురం మండలంలో గత రెండు సంవత్సరాలుగా ఇసుక లారీలతో రోడ్లు ధ్వంసమయ్యాయని సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కొప్పుల రఘుపతి తెలిపారు. రోడ్ల సమస్యల్ని ముఖ్యంగా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళతామని, రోడ్ల నిర్మాణానికి వంద కోట్లు కేటాయించాలని కోరతామని కూడా తెలిపారు. ఈ ప్రభుత్వానికి ఇసుక ద్వారా వచ్చే ఆదాయం మీద కన్నా ప్రజా సమస్యలపై శ్రద్ధ లేదని విమర్శించారు. ఉమ్మడి జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నప్పటికీ పట్టించుకున్న పాపాన పోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ములుగు జిల్లా వెంకటాపురం మండల పరిధిలో పాలెం వాగు సమీపంలో ట్రాక్టర్ బోల్తా పడింది. పొలాలు దున్నుతున్నానికి వాగు దాటుతూ ఉండగా ప్రమాదవశాత్తు ట్రాక్టర్ బోల్తా పడింది. డ్రైవర్ బండి మీద నుంచి దూకడంతో ప్రమాదం తప్పింది. వాగు అవతల సుమారు రెండు వేల ఎకరాలు ఉండగా పొలాలకు వెళ్లే రైతులు, కూలీలు చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని రైతులు వాపోతున్నారు. ప్రభుత్వాలు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదని మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇటు గతంలో కూడా పాలెం వాగు వరదలకు డాక్టర్ కొట్టుకుపోవడంతో కూలీలు దాటిస్తున్న పడవ బోల్తా పడడంతో అటువంటివన్నీ ఎన్నో ఘటనలు జరుగుతున్నా కూడా ప్రభుత్వాలు పాలెం వాగుపై బ్రిడ్జి నిర్మించడం లేదని వాపోయారు. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు స్పందించి పాలెం వాగుపై బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని ప్రజలు కోరుతున్నారు. కాంగ్రెస్ జనహిత పాదయాత్రపై ఏబీవీపీ, బీజేపీ నాయకులు దుష్ప్రచారానికి సరికాదని ఎన్ఎస్యుఐ నాయకులు హితవు పలికారు. జనహిత పాదయాత్రపై అవాకులు చవాకులు పేలితే చూస్తూ ఊరుకోమని కూడా హెచ్చరించారు. మంచిర్యాల జిల్లా జన్నారం మండల కేంద్రంలో ఎన్ఎస్యుఐ నాయకులు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్రంలో సంక్షేమ పాలన కొనసాగుతుందని కూడా తెలిపారు. పాదయాత్రలో ప్రజాప్రతినిధులు పాల్గొంటే వారిపైన ప్రేలాపనలు చేస్తున్న నాయకులు సోయిలో ఉండి మాట్లాడితే బాగుంటుందని కూడా హెచ్చరించారు. రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక ఇలాంటి విమర్శలు చేస్తున్నారని కూడా తెలిపారు. ఉరువేసుకుని పదిహేనవ బెటాలియన్ కానిస్టేబుల్ మృతి చెందిన ఘటన సత్తుపల్లి మండలం బేతుపల్లి గ్రామంలో చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం సత్తుపల్లి మండలం గంగారం పదిహేనవ బెటాలియన్లో గత పద్దెనిమిది ఏళ్ల పాటు కానిస్టేబుల్ గా విధులు నిర్వహిస్తున్నారు. ములుగు జిల్లాకు చెందిన అల్లం బాలరాజు బేతుపల్లి గ్రామంలో ఇల్లు అద్దెకు తీసుకుని ఒక్కడే నివాసం ఉంటున్నాడు. ఏడాది క్రితం భార్యాభర్తల మధ్య వివాదం చోటు చేసుకోవడంతో భార్య పిల్లలతో కలిసి పుట్టింటికి వెళ్ళింది. కొంతకాలంగా మద్యానికి బానిసైన అల్లం బాలరాజు మద్యం మత్తులో రెండు రోజుల క్రితం ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఇక ఇంటి నుంచి దుర్వాసన రావడంతో ఇంటి యజమాని, చుట్టుపక్కల వారు గమనించి బెటాలియన్ సిబ్బందికి సమాచారం ఇవ్వగా అక్కడకు చేరుకుని మృతదేహాన్ని పరిశీలించారు. ఈ సంఘటనపై సత్తుపల్లి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. అల్లూరి జిల్లా అరకులోయలో త్వరలో స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేస్తున్నట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. అరకులోయ పర్యటనలో భాగంగా నాదెండ్ల కీలక సమాచారం అందించారు. ఈ నెల ఇరవై ఐదు నుంచి స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేయనున్నట్లు తెలిపారు. గిరిజన సహకార సంస్థతో కలిసి రేషన్ డిపోలను మినీ సూపర్ మార్కెట్లుగా ఆధునీకరించనున్నామని కూడా తెలిపారు. ఇప్పటి వరకు దీపం పథకం ద్వారా కోటి మంది లబ్ధిదారులకు గ్యాస్ అందిస్తున్నామని అన్నారు. అభివృద్ధి, సంక్షేమమే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం సమిష్టిగా కృషి చేస్తున్నామని అన్నారు.
శ్రీకాకుళం జిల్లా పలాస ఎమ్మెల్యే గౌతు శిరీషపై మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు తీవ్ర వ్యాఖ్యలు చేశారు. తనపై ఆరోపణలు చేయడం సరికాదు అని తీవ్ర స్థాయిలో స్పందించారు. ఇక మీ మంది మార్బలంతోనే డేటా తీసుకుని నల్లబొడ్డూరు కొండకు రావాలని ఛాలెంజ్ చేశారు. తవ్వకాలు జరిపారని ఆరోపణలు చేయడం తగదని కూడా హెచ్చరించారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి పద్నాలుగు రోజులైనా పద్నాలుగు నెలలు అయినా ఎనిమిది నెలలు రాజధానికి సంబంధించి టెక్నికల్ లీగల్ సమస్యల పరిష్కారానికి సరిపోయిందని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. రాజధాని అమరావతిలో జరుగుతున్న నిర్మాణ పనులను మంత్రి నారాయణ అధికారులతో కలిసి పరిశీలించారు. అనంతరం మంత్రి నారాయణ మాట్లాడుతూ అన్ని పనులు ప్రారంభమయ్యాయని, వచ్చే ఏడాది మార్చి చివరిలోపు అధికారుల భవనాలు పూర్తి అవుతాయని కూడా తెలిపారు. లేఅవుట్ రోడ్ డిజైన్ కూడా త్వరలో ప్రారంభమవుతాయని తెలిపారు. అమరావతి రాజధానిలో కొండవీటి వాగు, పాలవాగు, గ్రావిటీ కెనాల్ డిజైన్ చేశామని కూడా తెలిపారు. కొండవీటి వాగు పనులు ఇరవై శాతం పూర్తయ్యాయని కూడా పేర్కొన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా ముందుకు సాగుతుందని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. పట్టణంలోని పలు అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా ముస్లిం షాదీఖానా, సమతా మహిళా మండలి భవనం, TIDCO footpath bridge, bus stand, మూడవ వార్డు కమ్యూనిటీ హాల్, బ్రాడీపేట తూర్పు కాపుల కమ్యూనిటీ హాల్ను పరిశీలించి అవసరమైన నిధులకు సంబంధించి ఎస్టిమేషన్ వేయాలని కూడా అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా సింగరాయకొండ గురుకుల పాఠశాలలో మంత్రి బాల వీరాంజనేయ స్వామి నీట్ ఐఐటికి సంబంధించిన మెటీరియల్స్ ను విద్యార్థులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలోని పలు గురుకుల పాఠశాలల్లో నలభై మూడు కోట్ల రూపాయల నిధులతో మరమ్మతులు చేపట్టామని కూడా తెలిపారు. విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. పేద విద్యార్థులకు నీట్ అకాడమీలో శిక్షణ ఇవ్వనున్నట్లుగా కూడా తెలిపారు. ఇటు నీరు లేక ఎరువులు అందక రైతులు ఇబ్బందులు పడుతున్నారని, తక్షణమే రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని మాజీ ఎమ్మెల్యే ఖైలే అనిల్ కుమార్ విమర్శించారు. రైతులకు ఎంతో ఉపయుక్తంగా ఉన్న రైతు భరోసా కేంద్రాలను ఈ ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని కూడా మండిపడ్డారు. కృష్ణా జిల్లా మువ్వలో మాజీ ఎమ్మెల్యే ఖైలే అనిల్ కుమార్ ఆధ్వర్యంలో రైతన్నకు అండగా కార్యక్రమం నిర్వహించారు. ఇటు ప్రభుత్వం ఎమ్మెల్యే వర్ల కుమార్ రాజుపై ఆయన విమర్శలు గుప్పించారు. జగన్మోహన్ రెడ్డి చేసిన మంచి పనులను చెడగొట్టడమే ఈ ప్రభుత్వం పనిగా పెట్టుకుందని కూడా అన్నారు. ఎమ్మెల్యేలకు, మాజీ ఎమ్మెల్యేలకు అన్నదాత సుఖీభవ వర్తించదని, ఈ విషయం ఎమ్మెల్యేకి తెలియకపోవడం సిగ్గుచేటని కూడా అన్నారు. నియోజకవర్గంలో సెంటు భూమి లేని తనకు అన్నదాత సుఖీభవ ఎలా పడుతుందని ప్రశ్నించారు. అనేక సాకులు చూపి సుమారు ఏడు లక్షల మందికి అన్నదాత సుఖీభవ ఎగ్గొట్టారని కూడా విమర్శించారు. ప్రభుత్వం స్పందించి రైతులను ఆదుకోవాలని, లేని పక్షంలో ఉద్యమాలు తప్పవని కూడా హెచ్చరించారు.
మతి భ్రమించి మాజీ ఎమ్మెల్యే ఖైలే అనిల్ కుమార్ గ్రామాల వెంట తిరుగుతూ ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారని ఎమ్మెల్యే వర్లకుమార్ రాజా విమర్శించారు. కృష్ణా జిల్లా పామర్రు టీడీపీ కార్యక్రమంలో ఈ కార్యాలయంలో ఎమ్మెల్యే వర్లకుమార్ రాజా విలేకరులతో మాట్లాడారు. నియోజకవర్గంలో ఎటువంటి కొరత లేని ఎరువులను బూసిగా చూపించి పబ్బం గడుపుతున్నట్లు నీచమైన వ్యక్తి మాజీ శాసనసభ్యులు కైలే అనిల్ అని కూడా మండిపడ్డారు. గత ప్రభుత్వ పాలనలో సహకార సంఘాలను నిర్వీర్యం చేసి వాటిని అప్పుల పాలు చేసిన నాయకులు నేడు సంఘాల ద్వారా యూరియా ఎరువులు ఇవ్వడం లేదంటూ అధికారులకు వినతి పత్రం ఇవ్వడం హాస్యాస్పదంగా ఉందని అన్నారు. ప్రస్తుతం జిల్లాలో ఎక్కడా లేని విధంగా పామరు నియోజకవర్గానికి అత్యధిక ఎరువులు వచ్చాయని అన్నారు. తనకు పామరు నియోజకవర్గంలో ఎటువంటి భూములు లేవని కూడా విలేకరుల సమావేశాల్లో ఏర్పాటు చేసిన ప్రకటిస్తున్న ఖైలే అనిల్ పామరులో వ్యవసాయ భూమి ఉన్నట్లుగా గత ఎన్నికల అఫిడవిట్లో పేర్కొన్నారని కూడా తెలిపారు. దాని ఆధారంగా ప్రస్తుతం ఆయనకు అన్నదాత సుఖీభవ నిధులు విడుదలయ్యాయని కూడా తెలిపారు. వినియోగదారులపై భారం వేస్తున్న స్మార్ట్ మీటర్లను తక్షణమే రద్దు చేయాలని బాపట్ల జిల్లా చీరాలలో సిపిఐ, సిపిఐఎం ప్రజా సంఘాలు నాయకులు డిమాండ్ చేశారు. స్థానిక ప్రసాద్ నగర్లోని విద్యుత్ రెవెన్యూ కార్యాలయం ఎదుట వామపక్షాల నాయకులు ధర్నా చేపట్టారు. కూటమి ప్రభుత్వం ప్రజలపై వేస్తున్న విద్యుత్ భారాలను నిరసిస్తూ ఆందోళన చేపట్టారు. గతంలో స్మార్ట్ మీటర్లను బిగిస్తే వదులు కొట్టండి అంటూ మీకు నేను అండగా ఉంటా అని నారా లోకేష్ అన్నారని కూడా ప్రజా సంఘాల నాయకులు గుర్తు చేశారు. ఇప్పుడు వారి ప్రభుత్వం వచ్చాక అందుకు విరుద్ధంగా కంపెనీలతో ఒప్పందం చేసుకుని స్మార్ట్ మీటర్ల బిగించి ప్రజలపై మరింత భారం మోపేందుకు సిద్ధమయ్యారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రకాశం జిల్లా ఒంగోలులో ప్రజా సంఘాల నేతలు రోడ్డెక్కారు. స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా విద్యుత్ భవన్ ఎదుట నిరసన వ్యక్తం చేశారు. ప్రజలకు ఇష్టం లేకున్నా ప్రభుత్వం స్మార్ట్ మీటర్లను బలవంతంగా పెట్టడంపై వారు ఆందోళన వ్యక్తం చేశారు. స్మార్ట్ మీటర్లకు అయ్యే ఖర్చును భరించలేమంటూ ప్లకార్డులు ప్రదర్శించిన వారు ప్రభుత్వం తక్షణమే స్మార్ట్ మీటర్లు బిగించే ఉత్తర్వులను రద్దు చేయాలని కూడా డిమాండ్ చేశారు. గతంలో టీడీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు స్మార్ట్ మీటర్లు బిగిస్తే పగలగొట్టాలని పిలుపునిచ్చిన లోకేష్ ఇప్పుడు అధికారంలోకి రాగానే అదే స్మార్ట్ మీటర్లు ఎందుకు బిగిస్తున్నారని కూడా ప్రశ్నించారు. గతంలో టీడీపీ నేతలు స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా కోర్టులకు వెళ్లారని, అయితే ఇప్పుడు అధికారంలోకి రాగానే టీడీపీ తన బుద్ధి మార్చుకుందని ప్రజా సంఘాలు నాయకులు దుయ్యబట్టారు. ఇటు వెంటనే ప్రభుత్వం స్మార్ట్ మీటర్ల వ్యవహారాన్ని పునరాలోచించి ఆ ఉత్తర్వులు రద్దు చేయాలని డిమాండ్ చేశారు. మద్దూరు ఇసుక క్వారీలో ఎంత దోచుకున్నావో చెప్పాలని దేవభక్తుని చక్రవర్తి సవాల్ చేశారు. కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గ సమన్వయకర్త దేవభక్తుని చక్రవర్తి ఆధ్వర్యంలో కంకిపాడు మండలం పరిధిలో బాపు షూరిటీ మోసం గ్యారంటీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు.
మరి ఇటు టీడీపీ ఎమ్మెల్యే బోడే ప్రసాద్కు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ దేవభక్తుని చక్రవర్తి సవాల్ విసిరారు. తాను జడ్పీటీసీగా పోటీ చేస్తున్నప్పుడు డైపర్లు కూడా వేసుకోని వారు తమ ముందు రాజకీయాల గురించి మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందని అన్నారు. అన్యాయంగా వైసీపీ వారి షాపులు తీయించి టీడీపీ నాయకులకు రైతు బజార్లలో షాపులు కేటాయించారని కూడా మండిపడ్డారు. రైతు బజార్లో కూడా డబ్బులు వసూలు చేస్తున్నారని కూడా ఆరోపించారు. రైతులకు ఎరువులు సకాలంలో అందించకపోతే నిరాహార దీక్ష చేస్తానని కూడా హెచ్చరించారు. దోచుకోవడం తప్ప chandrababu కు ఏమీ తెలియదని కూడా విమర్శించారు. బాపట్ల జిల్లా చీరాల పోలీసులు పేకాట స్థావరాలపై దాడి చేసి భారీ నగదును స్వాధీనం చేసుకున్నారు. కారంచేడు మార్గమధ్యంలోని పులగ కాలువ సమీపంలోని పంట పొలాల్లో పేకాట ఆడుతున్నారని అందిన సమాచారంతో చీరాల, కారంచేడు పోలీసులు సంయుక్తంగా దాడి చేశారు. మారువేషాలతో పేకాట స్థావరాలపై దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో పేకాట ఆడుతున్న పన్నెండు మంది వ్యక్తులను పోలీసులు అరెస్ట్ చేశారు. వారి వద్ద నుంచి పదమూడు బైకులు, సుమారు రెండు లక్షల రూపాయల నగదును సీజ్ చేసి కేసు నమోదు చేసి పేకాట రాయలను కోర్టులో హాజరుపరిచినట్లు సిఐ సుబ్బారావు తెలిపారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో కలిసి రాజమహేంద్రవరం కేంద్ర కారాగారంలో ఉన్న రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డితో రాజానగరం మాజీ శాసనసభ్యులు, రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షులు జక్కంపూడి రాజా ములాఖాత్ అయ్యారు. ఈ సందర్భంగా ఆయన యోగక్షేమాలు తెలుసుకున్నారు. వీరంతా కలిసి పలు అంశాలపై చర్చించినట్లు తెలుస్తోంది. వీరి ములాఖాత్ రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకుంది. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రముఖ సినీ నటుడు జయరాం దర్శించుకున్నారు. ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబంతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయ వెలుపల ప్రముఖ నటుడు జయరాంను చూసేందుకు, సెల్ఫీలు దిగేందుకు అభిమానులు ఉత్సాహంతో ఉన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గంలో పోలీసులు పేకాట స్థావరాలపై ఉక్కుపాదం మోపుతున్నారు. డ్రోన్ కెమెరాలతో నిఘా పెట్టి పేకాట రాయుళ్లు ఆట కట్టిస్తున్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా ఏకకాలంలో ఆయా ప్రాంతాల్లో పోలీసులు పేకాట స్థావరాలపై మెరుపు దాడులు చేశారు. పుట్టపర్తి మండలం పైపల్లి గ్రామ శివారులో దాడులు చేసి పేకాట ఆడుతున్న పదిహేను మందిని అదుపులోకి తీసుకుని వారి వద్ద నుంచి రెండు లక్షల మూడు వేల రూపాయలను స్వాధీనం చేసుకున్నారు. అదేవిధంగా బుక్కపట్నం మండలం మధిరేబైలు, రెడ్డిపల్లి గ్రామ శివారు ప్రాంతాల్లో పేకాట స్థావరాలపై మెరుపుదాడి చేసి పదకొండు మందిని అదుపులోకి తీసుకుని వారి నుంచి రెండు లక్షల ఐదు వేల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు. నల్లమాడ మండలం కూటాలపల్లి గ్రామం సమీపంలోని కొండ ప్రాంతంలో ఏడుగురిని అదుపులోకి తీసుకుని వారి నుంచి పన్నెండు వేల నగదును స్వాధీనం చేసుకున్నారు. ఎక్కడైనా పేకాట ఆడినా ఆడించినా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరిస్తున్నారు.
కర్నూలు దేవనకొండ మండలం బెల్లందొడ్డిలో చిరుత సంచారం కలకలం రేపింది. వ్యవసాయ కూలీలకు చిరుత కనిపించడంతో గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు. ఫారెస్ట్ అధికారులు చిరుత పాదముద్రలు గుర్తించేందుకు యత్నిస్తున్నారు. గ్రామస్తులు జాగ్రత్తగా ఉండాలని ఫారెస్ట్ అధికారులు సూచించారు.